Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
మండే వేసవిలో చల్లదనాల రుచులు ఆస్వాదించండి సింకో మోడ్రన్ బేకర్స్ ద్వారా. ఈ వేసవిలో చల్ల చల్లని వివిధ రకాల రుచులతో కూడిన లస్సీలను ఆస్వాదించండి మా బేకర్స్లో. రుచికరమైన matka lassi, plain lassi, dry fruits with ice cream lassi, అంతేకాకుండా mango malai delight, Africa delight, lassi malai, mixie fruit salad మరియు ఆల్ మోసోటోస్ వంటి చల్లని నేచురల్ డ్రింక్స్తో వేసవి తాపం నుండి బయటపడండి. సింకో మోడర్న్ బేకర్స్ స్థాపించి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా కస్టమర్లకు ప్రత్యేక ఆఫర్స్. 4 ఏప్రిల్ నుంచి 14 ఏప్రిల్ వరకు ఒక లార్జ్ లస్సీ కొంటే మరొక లార్జ్ లస్సీ ఉచితం. అంతేకాక పిజ్జా బర్గర్ మరియు లైవ్ డౌగ్ పిజ్జా ఒకటి కొంటే మరొకటి ఉచితం. త్వరపడండి, మా డెలివరీ పార్ట్నర్ స్విగ్గీ మరియు జొమాటోలో ఇప్పుడే ఆర్డర్ చేయండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి సింకో modern bakers, municipal town hall ఎదురుగా, క్లాక్ టవర్, మహబూబ్ నగర్. మా ఫోన్ నెంబర్ 7993996577, 9440465652.
దయచేసి కార్యకర్తలందరూ కూడా అరుణమ్మ గారి గెలుపు కొరకు కృషి చేశారు కాబట్టి ఎవరి మధ్యలో మనస్పర్ధలు లేకుండా అందరూ కూడా వారికి ముందుకు వచ్చే అవకాశం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. చాలా సేపటి నుంచి అరుణమ్మ గారి రాక కొరకు ఎదురు చూస్తున్నటువంటి కార్యకర్తలకు.
మహబూబ్నగర్, జడ్చర్ల, చాట్నగర్, కోడూరు నుంచి వచ్చిన
ఎలక్షన్ కోడ్ ఉంది, మనం ఈరోజు ర్యాలీ చేయకూడదు కాబట్టి మీరు అందరు కార్యకర్తలు అందరూ సహకరించాలి. ఎందుకంటే ఎలక్షన్ ర్యాలీ అనే ఈ యొక్క కోడ్, ఎలక్షన్ కోడ్లో మనం ర్యాలీ చేయడం కానీ జులూస్ చేయడం కానీ మన గైడ్ లైన్స్ విరుద్ధం కాబట్టి మనం ఈరోజు ర్యాలీ గీలీ అనేది మళ్ళా ఎలక్షన్ కోడ్ తర్వాత పెట్టుకుందాం ఒకసారి. కాబట్టి అందరూ కార్యకర్తలందరూ కూడా ఈ విజయం అందరిది కూడా మీ విజయం. ఈ విజయాని కోసం కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు, ఈ విజయం కోసం కృషి చేసిన ప్రతి కార్యకర్తకు మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని, మోదీ గారి యొక్క సైన్యంగా మనం ఒక సైనికురాలుగా బామునా నుంచి ఉండాలని మీరందరూ పెద్ద ఎత్తున కష్టించి పగలు రాత్రనక కష్టపడి ముఖ్యమంత్రి నియోజకవర్గమైన వాళ్ళు 11 సార్లు, ఆయన 11 సార్లు మన పార్లమెంటులో ప్రచారం నిర్వహించి ఎక్కడ లేని విధంగా ఆయననే పోటీ చేస్తున్నట్టు, ఈ ఎలక్షన్ ఓడిపోతే ఆయననే ఓడిపోయినట్టు ఈరోజు ఆయన ప్రచారం ఏదైతే చేసుకున్నాడో, ఒక ముఖ్యమంత్రిగా తన అధికారాలన్నీ కూడా పూర్తిగా భయపడించి క్షేత్రస్థాయి వరకు అనేక రకాలుగా అందరినీ ఫోన్లు చేసి డబ్బులు పంచి 1000 రూపాయలు 1500 లెక్క ఓట్లకు పంచినా కూడా పాలమూరు పార్లమెంట్ నియోజకవర్గంలోని నా అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, యువకులు అందరూ కూడా మోదీ గారు ఉండాలి, మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలి, అరుణమ్మ ఆ యొక్క మోదీ గారి సైన్యంలో ఉండాలి, పాలమూరును అభివృద్ధి చేయాలని ఈరోజు విశ్వసించి ఈ యొక్క విజయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ విజయం మన విజయం మామూలు విజయం కాదు. ఈ విజయం ఒక ముఖ్యమంత్రి మీద గెలుపు మన విజయం. ఈ గెలుపు ముఖ్యమంత్రి మీద గెలుపు. కాబట్టి మనము నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో, మోదీ గారి యొక్క నమ్మకాన్ని పాలమూరులో నన్ను ఆశీర్వదించి అభ్యర్థిగా మీ ముందుకు పంపించిన నేపథ్యంలో మీరందరూ కూడా ఆదరించి ఆశీర్వదించి మరి తప్పకుండా మన గెలుపు రేపు మహబూబ్నగర్కు మలుపు కావాలని ఏదైతే ఆశించి నిన్ను గెలిపించిందో మీ అందరికీ కూడా అక్కలకు, తమ్ములకు, అన్నలకు, చెల్లెలకు నన్ను నా గెలుపు కోసం అహర్నిశలు అభిమానించినటువంటి కార్యకర్తలకు, ఇక్కడ వాళ్ళ ఓట్లు లేకపోయినా ఎక్కడెక్కడి నుంచో వచ్చి వాళ్ళ బంధువులకు, వాళ్ళ స్నేహితులకు మరి గెలిపించాలని పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా, నా కార్యకర్తలకు, అభిమానులకు, మోదీ గారి యొక్క అభిమానులకు, యువకులకి, ముఖ్యంగా యువత నరేంద్ర మోదీ గారు మళ్ళీ ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలని యువకులు అహర్నిశలు పోరాటం చేసి ఈ యొక్క గెలుపును అందించిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వకంగా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ, పాలమూరు ప్రజలు ఏ విశ్వాసంతో నన్ను గెలిపించిందో ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకుంటానని మాట ఇస్తూ, పాలమూరుని అభివృద్ధిలో విద్యాపరంగా, వైద్య పరంగా, సాగునీటి పరంగా, తాగునీటి పరంగా, రోడ్లే గాని, రైల్వే మార్గాలే గాని అన్ని రంగాల్లో ఈ యొక్క పాలమూరు జిల్లాని అభివృద్ధి చేయడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అభివృద్ధిలో అహర్నిశలు అభివృద్ధి కోసం, అహర్నిశలు అభివృద్ధి కోసం ఆరాటపడేటటువంటి అరుణమ్మకు మరి మీరందరూ ఆశీర్వదించి గెలుపొందించిన నేపథ్యంలో ఈ జిల్లాలో అహర్నిశలు ప్రజల యొక్క అభివృద్ధి, ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి, ఈ జిల్లా యొక్క అభివృద్ధికి నా యొక్క సర్వశక్తులను ఓటి మరి పూర్తిగా పనిచేస్తానని మీకు అందరూ కూడా మరోసారి తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి కార్యకర్తలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మనం సర్టిఫికేట్ తీసుకోవాలి, లోపల సర్టిఫికేట్ తీసుకోవాలి. మీరు చాలా మంది బయట ఉన్నారు, ఎదురు చూస్తున్నారు చాలాసేపటి నుంచి అని బయటకు వచ్చినా మిమ్మల్ని కలవడానికి. ఇప్పుడు మనం సర్టిఫికేట్ తీసుకొని రావాలి కాబట్టి లోపలికి వెళ్ళి మళ్ళీ సర్టిఫికేట్ తీసుకొని మళ్ళీ వస్తా బయటికి. మరి అందరూ ఎవరి ఊళ్ళో వాళ్ళు పోండి, మీ ఊళ్ళలో మీరు సెలబ్రేట్ చేయండి. తర్వాత మళ్ళీ మనం తర్వాత ఈ యొక్క ఎన్నికల కోడ్ తర్వాత ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలోకి వచ్చినప్పుడు అక్కడ మనం అందరం కూడా సెలబ్రేట్ చేసుకుందామని మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్క కార్యకర్తకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కూడా భారత్ మాతాకి, భారత్ మాతాకి, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.